ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పర్యటించనున్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొంటారు. సీఎం పర్యటన ఏర్పాట్లను మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. తొలుత సీఎం నేషనల్ లా కాలేజీకి వస్తారని మంత్రి తెలిపారు. అక్కడి నుంచి డంపింగ్ యార్డ్, టీటీడీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో సీఎం పాల్గొంటారని చెప్పారు. వైసీపీ హయాంలో నిలిచిపోయిన అభివృద్ధి పనులకు సీఎం పర్యటనతో మోక్షం లభిస్తుందన్నారు. అటు సీఎం చంద్రబాబుకు ఘన స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లు చేసినట్లు మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. వైకాపా హయాంలో మచిలీపట్నం నిర్లక్ష్యానికి గురైందని, రైల్వే పోర్టు అభివృద్ధి పనులు నిలిచిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. బందరు ప్రగతికి చంద్రబాబు పర్యటన ఉపయోగపడుతుందని మంత్రి వెల్లడించారు.
ముఖ్యమంత్రి గారు మచిలీపట్నం ఈ మున్సిపల్ కార్పొరేషన్కి వస్తున్నారు. వారు రాగానే ఫస్ట్ ఏసీటీ కాలేజీలో యాక్చువల్గా హెలికాప్టర్లో ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి బయలుదేరి అదే రోడ్లో ఉన్న ఒక రోడ్డుని క్లీన్ చేసే కార్యక్రమంలో కొంతమంది ప్రజాప్రతినిధులు, ఎన్సీసీ విద్యార్థులు వాళ్ళందరితో కలిసి పాల్గొంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి డంప్ యార్డ్ ఉంది, 89 టన్నులు పర్ డే వస్తుంది రోజు. ఈ డంప్ యార్డ్ కూడా క్లియర్ చేసేది వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి టీటీడీ కళ్యాణ మండపం తిరిగిపోతారు. అక్కడ ప్రజలతో ఇంటరాక్షన్ కావటం, ఈ స్వచ్ఛ భారత్లో గత సంవత్సరంలో ఎవరెవరైతే బాగా చేశారో వాళ్ళందరినీ అప్రిషియేట్ చేయటం, ఈ విధంగా ముఖ్యమంత్రి గారు ప్రోగ్రాం ప్రజలతో ఇంటరాక్షన్ అయ్యి ఆ ప్రోగ్రాం అక్కడ కంప్లీట్ అవుతుంది.
చంద్రబాబు నాయుడు గారితో రాబోయే 5 సంవత్సరాల్లో చేయబోయే కార్యక్రమాలకి వరాలు జల్లులు కురిపించుకునే విధంగా మనం ప్రణాళికలు తయారు చేసిన అపూర్వ స్వాగతం చేసి ఆయన మరి గౌరవంగా పంపించే బాధ్యత తీసుకోవాలి. అన్ని మన సమస్యలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్దాం. నా దృష్టిలో నాకు అన్ని తెలిసి అవన్నీ ఎలా చేయాలి అన్ని ఆల్రెడీ దాన్ని ఒక లైన్లో పెట్టుకున్నాం, అవన్నీ కూడా చేసుకుందాం.